Hi founders, good evening. మరి జనవరి పూర్తి కావడానికి ఒక్క రోజు మాత్రమే సమయం ఉంది. ఖచ్చితంగా మనకు మంచి న్యూస్ అందడానికి ఇంకా ఈ ఒక్క రోజే సమయం ఉంది. మరి ముందుగా జూలీ మేడం చెప్పినట్టు దేవుడు మీ హృదయాన్ని శాంతితో నింపనివ్వండి. మరి దేవుడిని ఏమీ ఆశ్చర్యపరచదు. అతను ప్రతి పరిస్థితులకు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అదేవిధంగా God's gift is coming soon. ఖచ్చితంగా ఇది దేవుని గిఫ్టే అనుకోవచ్చు. ఇంకా తదుపరి మొహం మరి 2.0 చాలా త్వరగా రాబోతుంది, చాలా తక్కువ సమయంలో. అదేవిధంగా అది చాలా పెద్దగా ఉండబోతుంది, చాలా ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. కాబట్టి చాలా త్వరగా రాబోతుంది ఫౌండర్స్. ఇంకొక ముఖ్య విషయం ఏదంటే, మీరు ఇన్ని రోజుల నుంచి ఎదురు చూసేది అది చెప్పాలి కదబ్బా ఈ వీడియోలో. మరి అది కూడా చెప్తున్నా, గ్రేట్ న్యూస్, డాలర్ల తుఫాన్ రాబోతుంది. అందరు సిద్ధంగా ఉండండి my dear great founders. మరి మీరు ఇన్ని రోజులు ఏమడుగుతున్నారో అది రాబోతుంది. ఇంకా జాన్ వైట్ గారు చెప్తున్నట్టు గడిచే ప్రతి రోజుతో మేము ఆనందానికి చాలా దగ్గరగా ఉన్నాము. అంటే జాన్ వైట్ గారు చాలా రోజుల నుంచి ఫౌండర్స్కు చాలా మోటివేషన్గా విషయాలు చెప్తారు. మరి ఇందులో కూడా ప్రతిరోజుతో మనం ఆనందానికి చాలా దగ్గరగా వచ్చాము. Okay founders, onpassive company AI ఆధారిత సాంకేతిక పరిష్కారాలను ప్రపంచవ్యాప్తంగా అందించడానికి సిద్ధమైంది. ఖచ్చితంగా ఇది డిజిటల్ మార్కెట్లో పోటీతత్వాన్ని అందిస్తుంది. మరి మన onpassive సంస్థ యొక్క భవిష్యత్తు చాలా అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా ఫౌండర్స్ ఆ అంశాలు ఏంటో క్లియర్గా తెలుసుకుందాం. ఖచ్చితంగా మరి చివరి వరకు విని మరి కంపెనీ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ట్రై చేయండి. మొదటగా టెక్నాలజీ డెవలప్మెంట్ గురించి తెలుసుకోవాలి. ఒక కంపెనీ తన ఉత్పత్తులను మార్కెట్ అవసరాలకు అనుగుణంగా ఆవిష్కరించడం కానీ అభివృద్ధి చేయడం కానీ కొనసాగిస్తే అది వృద్ధికి మంచి అవకాశం ఉంటుంది. మరి onpassive కంపెనీలో చాలా రంగాలకు సంబంధించిన ఉత్పత్తులు మరి ఏఐతో జోడించనున్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి వ్యవస్థకు, ప్రతి గవర్నమెంట్కు, ప్రతి ఒక్కరికి వారి వారి అవసరాలకు అనుగుణంగా అన్ని రంగాలలో కూడా మరి పరిష్కారాలను అందించడానికి onpassive ఉత్పత్తులను డెవలప్ చేసింది. తర్వాత డిజిటల్ సొల్యూషన్ల కోసం డిమాండ్. మరి నేటి కాలం ఆధునికీకరణ సంబంధించి వ్యాపారాలు సాంకేతికతపై ఎక్కువగా ఆధారపడుతూ ఉన్నాయి. మరి వాటి కోసం డిజిటల్ సొల్యూషన్లకు ఈ మధ్యకాలంలో డిమాండ్ పెరుగుతూ ఉంది. ప్రతి చిన్న మరి ఏఐతో కూడిన ఒక సాఫ్ట్వేర్తో చాలా వరకు ఉపయోగాలు ఉన్నాయి. వాటి ద్వారా ఎంతో రెవెన్యూ కూడా జనరేట్ అవుతూ ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో మరి onpassive అనే ఒక ప్రపంచవ్యాప్త మహాసంస్థకు ఖచ్చితంగా వృద్ధికి అనేది తోడ్పడనుంది. నెక్స్ట్ మార్కెటింగ్ వ్యూహం. ఒక కంపెనీ తన మార్కెటింగ్ మరియు ప్రమోషన్ వ్యూహాల్లో సాధించిన విజయం ఖచ్చితంగా దాని భవిష్యత్తుకు గణనీయమైన ప్రభావం చూపుతుంది. ఇందులో మరి onpassive 2 స్టెప్పులు ముందే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే టెక్నికల్గా మరి ఎంతోమంది రోజు మరి ప్రయాణం చేస్తున్న దుబాయ్ లాంటి కంపెనీలో గత ఒక సంవత్సరం ముందు నుంచే మరి ఒక రైల్వే స్టేషన్నే కొన్ని సంవత్సరాలు లీజుకు తీసుకొని అందులో అడ్వర్టైజ్మెంట్లు కావచ్చు, అదేవిధంగా మాల్స్లో రోడ్లపైన మరి onpassive యొక్క బ్రాండింగ్ కావచ్చు, అదేవిధంగా సూపర్ మజ్లిస్ కార్స్ మీద ఆ విధంగా ప్రమోట్ చేయడం కావచ్చు, ఈ విధంగా మరి ఇంకా చాలా రకాల బ్రాండింగ్ అనేది దుబాయ్లో నిర్వహించింది. సో దానివల్ల చాలామందికి onpassive కంపెనీ ఏంటి, నేటి కాలంలో ఏం చేయబోతుందని చాలామందికి తెలిసిపోయింది అనమాట. సో మార్కెటింగ్ వ్యూహంలో ప్రపంచవ్యాప్తంగా చాలా ముందులో ఉందని చెప్పవచ్చు onpassive కంపెనీ. తర్వాత కస్టమర్ ఫీడ్బ్యాక్ అంటే ఉత్పత్తులు కస్టమర్ అంచనా అనుగుణంగా మరియు సానుకూల ఫలితాలు సాధిస్తే అది కంపెనీ కీర్తిని పెంచుతుంది. మరి కస్టమర్లు ముఖ్యంగా మరి onpassive అనే కంపెనీకి 14 లక్షల మంది సైన్యం ఉంది ఫౌండర్స్ రూపంలో. సో వారి ద్వారా తయారు చేయబడిన ఉత్పత్తులను మరి వాడడం మొదలైతే ఖచ్చితంగా అది సక్సెస్ రూపంలో ఫలితాలను సాధించింది. కాబట్టి ఆ ఉత్పత్తులు మరి ప్రపంచవ్యాప్తంగా పర్ఫామ్ చేయడానికి సిద్ధమయ్యాయి. ఇది ఖచ్చితంగా onpassive యొక్క పేరు మరి ప్రపంచవ్యాప్తంగా తెలియడానికి చాలా ఉపయోగపడింది. ఎక్కువ మంది కస్టమర్లను ఆకర్షించడం కూడా ఇందులో ముఖ్య భాగం అన్నమాట. నెక్స్ట్ నేటి మార్కెట్ పోటీతత్వం గురించి తెలుసుకుంటే డిజిటల్ మరియు టెక్నాలజీతో ఇతర కంపెనీలతో పోటీపడే onpassive సామర్థ్యం దాని భవిష్యత్తులో పెద్ద పాత్ర పోషిస్తుంది. అంటే నేటి కాలంలో ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ప్రోడక్ట్ పైనే మరి ఇంపార్టెన్స్ చూపింది. కానీ ఆన్ ప్యాసివ్లో మరి అన్ని రకాల ప్రోడక్ట్లను అంటే ఆల్రౌండ్ కంపెనీగా చెప్పవచ్చు. మరి నేటి టెక్నాలజీ పోటీ ప్రపంచంలో ఇన్ని ఉత్పత్తులతో పాటు వాటికి ఏఐ జోడించడం అనేది మరి నేటి అభివృద్ధి అనుగుణంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా తీర్చిదిద్దడం ఖచ్చితంగా అన్ని కంపెనీలతో పోటీపడి భవిష్యత్తులో ఖచ్చితంగా పెద్ద పాత్ర పోషించనుంది. మరి ఈ విధంగా onpassive ఈ కారణాలను సమర్థవంతంగా నిర్వహించగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తులో మరి చెప్తున్నట్టు కింగ్ ఆఫ్ ఇంటర్నెట్ అని చెప్తారు. అదేవిధంగా ఇంటర్నెట్ రారాజు అని పిలుస్తారు. అది ఆ మాటకు తగిన విధంగా జరిగేలా ఖచ్చితంగా onpassive ఉత్పత్తులు ఉండబోతున్నాయి. మరి onpassive క్యాట్మో సిస్టమ్ అనేది ఆ విధంగా పర్ఫామ్ చేయబోతుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా మరి ఎక్కువ మంది కస్టమర్లను ఆకర్షించడం చాలా సులభం అవుతుంది. కాబట్టి ఇవన్నీ మరి అంశాలను కొనసాగిస్తూ onpassive భవిష్యత్తులో పెద్ద సక్సెస్ కావాలని కోరుకుంటూ జై ఆస్ సార్, జై onpassive.